మేకప్ మనకు అవసరమా? అమ్మో వద్దులే, ఇలా కూడా బాగానే ఉన్నాం కదా, మేనేజ్ చేసేద్దాం. ఇలా ఎంతమంది అనుకుంటారు? నేనైతే ఫస్ట్ అదే అనుకుంటాను. కానీ మనం ఎంత న్యాచురల్గా బ్యూటిఫుల్గా ఉన్నా, మన స్కిన్ టోన్ ఎంత బాగున్నా, sometimes this kind of touch up is very much required అనిపిస్తుంది నాకు. అండ్ ఇంపార్టెంట్ అకేషన్స్కి అయితే డెఫినెట్గా రెడీ అవ్వడం అనేది చాలా చాలా important. It adds more beauty. So ఇక్కడ నేను పెళ్ళికి రెడీ అయిపోతున్నాను. Hair style and saree draping రెండు అయిపోయాయి. ఎంగేజ్మెంట్ లో వేసినట్టుగా కాకుండా లుక్ మార్చమన్నాను. సో ఇలా అయితే వేశారు. నా ఫేస్ కి బాగా సెట్ అయింది. దాని తర్వాత దానిపైన వేణి పెట్టేసుకున్నాను. సింపుల్ గా set. Coming to makeup, as always చాలా సింపుల్ గా మినిమల్ గా ఉంచమన్నాను. అయినా మనకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు కదా మన స్కిన్ కి ఏది సెట్ అవుతుందో. చాలా చక్కగా వేశారు. నాకైతే స్పెసిఫికేషన్స్ అస్సలు ఉండవు. ఇలా వేయండి, అలా చేయండి అని చెప్పను. ఎందుకు అంటే ఫస్ట్ థింగ్ మనకు అసలు ఏమీ తెలియదు. ఇంకొకటి వాళ్ళ ప్రొఫెషన్ అదే కాబట్టి వాళ్ళకి పర్ఫెక్ట్ గా తెలుస్తుంది. నాకైతే పర్సనల్ గా మేకప్ లో ఏబిసిడీలు తెలియదు. నా దగ్గర ఒక మేకప్ ప్రోడక్ట్ లేదు, ఒక్క హెయిర్ స్టైల్ కూడా రాదు. నా ఫైనల్ లుక్ చూసారా, ఎంత చక్కగా బ్యూటిఫుల్ గా వచ్చిందో. ఎంగేజ్మెంట్ కి వీళ్ళు క్రియేట్ చేసిన లుక్ చూసి రిస్క్ తీసుకోకుండా, సెకండ్ థాట్ లేకుండా వీళ్ళనే పెళ్లికి కూడా బుక్ చేసుకున్నాము. హైదరాబాద్ నుండి ఏలూరు అయితే ట్రావెల్ చేసి వచ్చారు. సో నా ఈ లుక్ ఇంత బ్యూటిఫుల్ గా రావడానికి కంప్లీట్ క్రెడిట్స్ అయితే శ్రీదాస్ మేకప్ వాళ్ళకే ఇస్తాను. Thank you so much. Sridas makeup artist అనేది వాళ్ళ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఎంతైనా మేకప్ ఆర్టిస్ట్లకి చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. And of course out of interest కూడా అనుకోండి. నాకైతే కూర్చొని మేకప్ వేయించుకోవడానికి కూడా అంత ఓపిక ఉండదు.